అయితే ఫ్యాక్టరీ అవుట్లెట్ మల్లాపూర్ వాళ్ళు నాచారంకి పోయే అవసరం ఉండదు. ఎంత పెద్దగా ఉందో మనం గమనిస్తున్నాం. ఇక్కడ చాలా పెద్ద ఫ్యాక్టరీ అవుట్లెట్ ఇది. చూడండి, అన్ని విధాలుగా ఇక్కడ ఉన్నాయి చూడండి. చూడండి ఏ విధంగా షాప్ ఉందో మనం గమనిస్తున్నాం.
త్వరగా చేస్తే ఆయన వచ్చేటప్పటికి రాత్రి
Factory outlet, factory footwear sales Mallapur లో చాలా పెద్ద షోరూమ్ ఇది. అవుట్లెట్ మనం చూస్తున్నాం కదా. అన్ని పిల్లలు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడ. లేని అని మాటే లేదు ఇక్కడ. అతిపెద్ద ఫ్యాక్టరీ ఫుట్వేర్ ఇది. చూడండి, పిల్లలు కూడా ఉన్నాయి, చాలా ఆకర్షిస్తున్నాయి ఇక్కడ. అన్ని లేదనే మాటే లేదు ఇక్కడ. అన్ని వెరైటీ, నచ్చిన డిజైన్, అన్ని వెరైటీ మనం చూస్తున్నాం. చూడండి, చిన్నపిల్లలు ఇక్కడ. రేట్ అమూల్యం ఇక్కడ. లేడీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. హాయ్ హాయ్ క్యా చూడండి.
చూడండి, అన్ని వెరైటీ మనం కాదనే మాట, అన్ని డిజైన్ ఇక్కడ. మీరు ఎక్కడ మల్లాపూర్ వాసులు నాచారాంకి పోయే అవసరమే ఉండదు. Mallapur/లో అతి పెద్ద ఫ్యాక్టరీ ఫుట్వేర్. చూస్తున్నాం కదా. అన్ని వెరైటీలు ఇక్కడ, లేదనే మాటే లేదు ఇక్కడ. స్పోర్ట్స్ క్యాన్వాస్ షూస్లు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడ.
बाहर 2000 बिकता मेरे को।
वो नहीं।
मतलब वीडियो में हमारी फोटो हम आखिरी में।
చూడండి. చూడండి. Hi hi.
Last show అయినా, లాస్ట్ షో అయినా.
रिजवान, रिजवान भाई।
Mallapur/లో ఫ్యాక్టరీ ఫుట్వేర్ ఏదైతే ఫ్యాక్టరీ అవుట్లెట్ ఎట్లయితే ఉన్నాయో, ఈ ఫుట్వేర్ చాలా పెద్దగా ఉంది. అంటే మామూలుగా కూడా లేదు. అంటే బయట దేశాలలో ఎట్లుండేది అంత ఆ రకంగా ఉన్నది. ఇక్కడ అన్ని వెరైటీస్ ఉన్నాయి. మీకు 60-70 రూపీస్ నుంచి తీసుకుంటే 2000 రూపీస్ దాకా ఉన్నాయి. ఇప్పుడు ఈ రోజే ఈ అవుట్లెట్ ఏదైతే తెరవడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఎవరైతే షాప్ ఓనర్ ఉన్నాడో వానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అలాగనే ఇంకా అంటే మనం సిటీకి ఇంత ముందుకు సిటీకో లేకపోతే బయట ఎక్కడో పోయి తీసుకునే అవసరం లేకుండా అయింది. ఈ మల్లాపూర్, నాచారం, ఈ కుషాయిగూడ చుట్టుపక్కల అందరూ కూడా ఇక్కడ వచ్చి చూసుకొని కొనొచ్చు. అంత బాగున్నది ఇది. కాబట్టి ఈ యొక్క ఓనర్కు నా రిక్వెస్ట్.